No pay, no work, no pay, no work, no pay, no work.
నా పేరు మదన్. నేను డిపార్ట్మెంట్ ఆఫ్ జనరల్ మెడిసిన్లో జూనియర్ రెసిడెంట్గా పనిచేస్తున్నాను. తెలంగాణ జూనియర్ డాక్టర్ అసోసియేషన్కి స్టేట్ చైర్పర్సన్గా ఉన్నాను. ఇప్పుడు నేను రాష్ట్ర వ్యాప్తంగా మన జూనియర్ డాక్టర్లు ఫేస్ చేసి, బేసికల్లీ ఒక డాక్టర్గా అవ్వాలంటే మనకు almost 10 to 13 years of prime time మన యొక్క యూత్ని మనం దాన్ని ఇన్వెస్ట్ చేస్తాం అన్నమాట. సో దానికి మనకు వాళ్ళు ఇచ్చే stipend అరౌండ్ 58,000. సో అది కూడా మనకు రెగ్యులర్గా రావట్లేదు. ఎట్లా అంటే ఇంతకుముందు మనకు ఒక అరౌండ్ 3-4 మంత్స్కి ఒకసారి వస్తుండే. దీని గురించి లాస్ట్ టైం మనకు ఒక వెస్ట్ బెంగాల్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు జూనియర్ డాక్టర్ల సమస్య మీద మనం పోరాడినాం. పోరాడి గవర్నమెంట్తో కొట్లాడి తెచ్చుకున్నాం ఒక జీవో. ఎవ్రీ మంత్ 10thకి మనకు stayfund ఇస్తాం మేము, ఎవ్రీ 2 ఇయర్స్కి stayfund ఇంక్రిమెంట్ చేస్తాం అన్నట్టు ఉండే. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఆ stayfund ఇంక్రిమెంట్ అవ్వట్లేదు. ఈ ఎవ్రీ మంత్ 10thకి ఇస్తామని ప్రామిస్ చేశారు కదా, అది కూడా అవ్వట్లేదు. ఎవ్రీ మంత్ 25th అట్లా అది కూడా. ఆ 25th కూడా మనకు ఎందుకు వస్తుందంటే రెగ్యులర్గా మన హైదరాబాద్లో ఉన్న ఈ మన జూనియర్ డాక్టర్ అసోసియేషన్ మెంబర్స్ వెళ్ళి డిఎంఏలో కూర్చొని ఏమైంది, ఎందుకు వస్తలేదు మనకు, 10thకి రావాల్సింది ఇంకా రావట్లేదు అని వాళ్ళతో బతిమాలి, వాళ్ళతో మాట్లాడి ఇంత కొట్లాడితే అప్పుడు మనకు 25th వరకు కూడా వస్తుంది. ఇక అదే వాళ్ళు కూడా మాది విసుగొచ్చి వదిలేస్తే ఇక అది రాదు. అండ్ ఇంకొకటి మనకు ఎందుకు సరే ఒక 10 రోజులకు మీరు ఎందుకు ఇంత ఇంత కొట్లాడుతున్నారు, 15 రోజులకి ఏమైంది ఆగలేరా మీరు అనే క్వశ్చన్ ఉండొచ్చు. కానీ ఏమైందంటే ఇప్పుడు నాకు ఒక 27 సంవత్సరాలు, 28, 29 సంవత్సరాలు చాలా మందికి మా దానిలో పెళ్ళిళ్ళు అయిపోయాయి, పిల్లలు ఉన్నారు, ముసలి తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళకు బీపీ షుగర్ మందులు కొనాల్సి వస్తుంది, పిల్లలకు స్కూల్ ఫీజులు కట్టాల్సి వస్తుంది, ఈఎంఐలు కట్టుకోవాల్సి వస్తుంది. ఇన్ని ప్రాబ్లమ్స్. మేము ఆగగలుగుతాం, వాళ్ళు ఆగరు. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ మేము రెగ్యులర్గా ఫేస్ చేస్తున్నాం. ఒక హాస్పిటల్ రన్ అవుతుందంటే జూనియర్ డాక్టర్ ఒక 24 అవర్స్ పనిచేస్తే వస్తుంది. ఇప్పుడు కూడా నేను ఒక 2 డేస్ కంటిన్యూస్ డ్యూటీ చేసి ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నా. ఇన్ని ప్రాబ్లమ్స్, మీకు మెంటల్గా డ్రైన్ అవుతున్నాం, ఫిజికల్గా డ్రైన్ అవుతున్నాం, ఈ ఫైనాన్షియల్గా డ్రైన్ అయితే ఇంకా మేము సర్వైవ్ అవ్వలేం. లాంగ్ టర్మ్ ఇట్లాంటి కష్టాలు మేము ఫేస్ చేయలేం అనమాట.
నా పేరు డాక్టర్ you Sai Krishna అండి. నేను ఎంజిఎం వరంగల్ హాస్పిటల్లో పీడియాట్రిక్స్ డిపార్ట్మెంట్లో పీజీగా పనిచేస్తున్నాను. నేను తెలంగాణ జూనియర్ డాక్టర్ అసోసియేషన్లో స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నానండి. మా మేజర్గా మాకున్న సమస్యలు ఏంటంటే stayfund అనేది సరిగ్గా టైంకి రాకపోవడము, దాంతోపాటు ఇంకా మాకు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి పెరగాల్సిన stayfund అనేది ఒక 15% హైక్ అనేది ఒక జీవో ఉంది, దాన్ని ఎవ్రీ 2 ఇయర్స్కి అమలు చేయాల్సి వస్తుంది. కానీ 2023లో పెరిగిన హైక్ ఇప్పటి వరకు ఇంకా మళ్ళీ పెరగలేదు. ఇప్పుడు ఈ ఇయర్ మాకు 15% హైక్ అనేది పెరగాల్సి ఉంటుంది. అన్ని పెరుగుతున్న వాటిలలో మా stayfund మాత్రం అలాగే ఉండిపోతుంది. 58,000 అనేది చాలా ఇప్పుడు నేను మా పేరెంట్స్కి పంపడానికైనా, ఇంట్లో ఏదైనా ఉండడానికైనా, ఈ ఏజ్ వచ్చాక మాత్రం ఇంట్లో చాలా వరకు కొందరికి పెళ్ళిళ్ళు అయిపోయి ఉంటాయి, ఇంకొందరు పేరెంట్స్ హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు, వాళ్ళు రిటైర్డ్ అయిపోయి ఉండే వాళ్ళు ఉంటారు. సో అలా అన్నిటికీ వాళ్ళకు అవసరంకి సరిపోయిన అమౌంట్ లేకపోవడము, ఇదే 58,000తో 2 సంవత్సరాలు ఉండడం అనేది చాలా కష్టంగా మారుతుంది. ఇప్పుడు మేము మా వర్క్ అవర్స్ అనేటి ఒక 24 గంటలు మేము హాస్పిటల్లోనే ఉంటాము. మేము ఒక మెంటల్గా మేము చాలా బర్డెన్గా ఉంటుంది మాకు, ఫిజికల్గా అదంతా స్ట్రెయిన్తో పాటు ఈ ఫైనాన్షియల్గా ఎకనామికల్ బర్డెన్ అనేది కూడా పెరుగుతుంది. ఒకటి రెగ్యులర్గా రాకపోవడం వల్ల మాకు లేట్ వస్తుంది stayfund అనేది. 20 తారీఖు అనేది చాలా వరకు మేము ఒక మెస్ బిల్ కట్టుకోవడం కానీ, మా వేరే అవసరాలకు కానీ, ఇలాంటి వాటికి ఖర్చులకు ఇంట్లో అడగలేని పరిస్థితి చాలా వరకు చాలా మందివి. దాంతోపాటు ఏంటంటే ఈ 15% అనేది ప్రతి ఇయర్ పెరగాల్సింది, అది ఇంకా పెరగకపోవడం ఏంటంటే అది మేము తరచూ రిప్రజెంటేషన్ డిఎంఈకి కానీ హెల్త్ మినిస్ట్రీకి కానీ రిప్రజెంటేషన్ ఇస్తేనే అది పెరగడం అనేది జరుగుతుంది. అది లాస్ట్ టైం 2023 మేలో పెరిగింది. అది కూడా ఒకసారి అడిగితే రాలేదు. ఒక 100 రోజులు మేము తరచుగా కలిసి 100 రోజులు మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చే 100 రోజుల తర్వాత అది రావడం జరిగింది. దానికి ఏంటంటే ఇంకా stayfund అనేది రెగ్యులర్గా రాకపోవడం కూడా ఏంటంటే మేము తరచూ వెళ్ళి ఇంకా మాకు రావాలి, ఇంకా ఎక్కడి వరకు వచ్చిందని ప్రాసెస్, మా డబ్బుల కోసం మేమే ఒక 2-3 సార్లు అక్కడికి వెళ్ళి వాళ్ళని తరచుగా అడిగితేనే వచ్చే స్టేజ్కి వచ్చేసింది. ఒక చదువుకొని మేము ఇప్పుడు ఒక నైట్ డ్యూటీ చేసి చదువుకుంటూ ఫ్యామిలీని అన్ని నీడ్స్ చూసుకుంటూ మా జీతం కోసం మేమే తరచుగా వెళ్ళి అప్రోచ్ అవ్వడము ఇలాంటి చాలా అవుతున్నాయి. మా stayfund మాకు రావాల్సిన రైట్ కోసము మేము తరచుగా తిరగడము, హెల్త్ మినిస్టర్ వాళ్ళకి రిప్రజెంటేషన్స్ ఇవ్వడము అదంతా అవుతుంది. పక్క రాష్ట్రాల్లో ఇంత stayfund ఉంటుంది, 80,000 90,000 ఉంటుంది. మహారాష్ట్రలో 70,000, ఒక ఢిల్లీలో 90,000, ఇలా మధ్యప్రదేశ్ చుట్టుపక్కల రాష్ట్రాల్లో ఎక్కువ ఉంటుంది. మేము అంత stayfund కూడా అడగట్లేదు. ఇక్కడ వాళ్ళది ఏంటంటే వాళ్ళకు ఒక హైక్ అనేది రెగ్యులర్గా ఉంటుంది, ఒక సిస్టమ్ అనేది వాళ్ళకు కూడా ఏంటంటే రెగ్యులర్గా వచ్చేస్తుంది stayfund. ఇప్పుడు మహారాష్ట్రలో వచ్చేసి 70 నుంచి 80,000 మధ్యలో వస్తుంది, ప్రతి సంవత్సరానికి తేడా ఉంటుంది. కేరళలో ఇలాంటి వాటిలో 68, 60,000 అలా వస్తుంది. ఢిల్లీలో వచ్చేసి 90,000. అంతవరకు ఎందుకు మన స్టేట్లో ఉన్న నిమ్స్ ఈఎస్ఐ కాలేజ్లో కూడా 90,000, 90 నుంచి 1,00,000 మధ్యలో వస్తుంటుంది ప్రతి సంవత్సరం బట్టి. వాళ్ళకు మనకేంటంటే అది సెంట్రల్ ఇన్స్టిట్యూట్, కానీ వాళ్ళకు మనకు అంత పేషెంట్ లోడ్ అనేది తేడా ఉండదు. వాళ్ళు కష్టపడ్డంతే మేము కష్టపడతాము, వాళ్ళకున్న వర్కింగ్ అవర్సే మాకు ఉంటుంది. మాకంతా 90,000 మాకు ఒకటేసారి పెంచండి అని కాకపోయినా ఈ 15% అనేది రెగ్యులర్గా ఈ మీరు ఇచ్చిన డేట్కి ఎవ్రీ 2 ఇయర్స్కి, ఇప్పుడు జనవరిలో ఆ జీవో ఇంప్లిమెంట్ అవ్వాల్సింది, ఇంకా మే వరకు కూడా అవ్వట్లేదు అది. దాని గురించి లాస్ట్ ఇయర్ నవంబర్ డిసెంబర్లో కూడా రిప్రజెంటేషన్ ఇచ్చారు, వాళ్ళు చూస్తామన్నారు, మేము పేషెంట్స్గా వెయిట్ చేస్తూ ఉన్నాము. మళ్ళీ ఈ నెల మే 7వ తారీఖు కూడా మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఏంటంటే మాకు మే నెల జీతం పడ్డప్పుడే మాకు ఈ 15% హైక్ అనేది రావాలి అన్నట్టు మేము రిక్వెస్ట్ చేశాము. కానీ మాకు మే నెల జీతంతో పాటు అది రాలేదు. మాకు ఈ నెల 1వ తారీఖు నుంచి హైక్ అనేది 15% అనేది రావాల్సి ఉంది, కానీ అది ఇప్పటికీ మాకు రాలేదు. మేము కూడా ఇంకా వాళ్ళకి ఏం చెప్పామంటే మేము ఇంకా వెయిట్ చేస్తాం, వాళ్ళ డిసిజన్ కోసము మేము ఎప్పటికైనా వెయిట్ చేస్తూ ఉంటాం. ఈ మే వరకు వెయిట్ చేద్దాము అనుకుంటున్నాము, లేకపోతే తర్వాత ఇంకా విధులు బహిష్కరించే వరకు వెళ్ళాల్సి వచ్చే ఛాన్స్ కూడా ఉంది.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఐషా పర్వీన్. నేను ఎంజిఎం హాస్పిటల్ వరంగల్లో జూనియర్ రెసిడెంట్గా చేస్తున్నా, ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్లో, ఎముకల విభాగంలో. దానితో పాటు కేఎంసీ జూనియర్ డాక్టర్ అసోసియేషన్ జూడాకి ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను. గవర్నమెంట్ హాస్పిటల్లో junior doctors ఎక్కువ ఉంటారు. ఎక్కువ లాంగ్ వర్కింగ్ అవర్స్, ఇంటర్న్స్ కానీ హౌస్ సర్జన్స్ కానీ 24/7 మేమే ఉంటాము. లాంగ్ వర్కింగ్ అవర్స్ ఉంటాయి. స్లీప్ కానీ ఫుడ్ కానీ టైంకి తీసుకోం, ఎందుకంటే అక్కడ పేషెంట్ లోడ్ అలా ఉంటది. ఈ వర్క్ చేస్తూ ఈ లెర్నింగ్ ప్రాసెస్ లో we should study also. Normal student కి ఎగ్జామ్ ప్రెషర్ వేరే ఉంటది. ఇక్కడ వర్క్ చేస్తూ ఇంత పేషెంట్ లోడ్ మెయింటైన్ చేస్తూ మళ్ళీ మేము చదవాల్సిన volumes of book or content కూడా ఎక్కువ ఉంటది. మేము చదువుతూ ట్రీట్మెంట్ ప్రాక్టీస్ చేస్తూ ట్రీట్మెంట్ ఇవ్వాలి. So the level of mental pressure ఒకసారి మీరే ఆలోచించండి. ఈ stayfund అనేది అందరికి శాలరీ పర్సన్స్ కి ఎలా మీరు రెగ్యులర్ గా stayfund ఇస్తున్నారో, సో అండ్ సో డేట్ అని చెప్పి మాకు కూడా ఒక డేట్ ఇవ్వండి. 10th అని ఇచ్చారు కదా, దానికి స్టిక్ అవ్వండి. ఆ 10th లోపు శాలరీ పడేలాగా మీరు చూడండి. అండ్ మోరో ఈ అటెండెన్స్ ప్రెషర్, మళ్ళీ ఈ అటెండెన్స్ ఇదంతా ఎవరు చూసుకోవాలి? అడ్మినిస్ట్రేషన్ చూసుకోవాలి. స్టూడెంట్స్ వస్తున్నారు ఈ టైంకి, వాళ్ళకి స్టైఫండ్స్ పడాలంటే ఈ టైంకి వాళ్ళకి అటెండెన్స్ అడ్మినిస్ట్రేషన్కి వెళ్ళాలని ఈ డిపార్ట్మెంట్ చూసుకోవాలి. ఇది కూడా స్టూడెంట్స్ మేము చూసుకోవాలి, అటెండెన్స్ పోతుందో లేదో అని. అలా మేము చదువుకోవాలా, ఇక్కడ ప్రాక్టీస్ చేయాలా, పేషెంట్ కి ట్రీట్ చేయాలా, ఈ stayfund వెంట పడుతూ ఉండాలా? ఇప్పుడు గవర్నమెంట్ లో చూస్తే మీరు ఎంత సెక్యూరిటీ మనం ఎంత పెట్టినా కొన్ని ఇష్యూస్ ఆపలేం, అవుతూనే ఉంటాయి. ఎందుకంటే వర్క్ పేషెంట్ లోడ్ అంత ఉంటది, హెవీ పేషెంట్ లోడ్ ఉంటది. అండ్ మోర్ పీపుల్ గవర్నమెంట్కి వచ్చి రూరల్ ఏరియాస్ నుండి మాక్సిమం అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వస్తుంటారు. అప్పుడప్పుడు ఏంటంటే ఒక పేషెంట్ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ లో వస్తుంది, పేషెంట్ తో పాటు చాలా మంది వస్తారు, ఫ్యామిలీ కాబట్టి అటాచ్మెంట్స్ ఇద్దరు ముగ్గురే కాకుండా చాలా మంది గుంపు వస్తుంటా అంటారు పేషెంట్స్. సో అలా వాళ్ళు ఎమోషనల్ గా బాగా పేషెంట్ కి ఏమన్నా అయినప్పుడు రియాక్ట్ అయ్యి హార్ష్ గా రియాక్ట్ అవ్వడం, దానివల్ల ఇష్యూస్ జరుగుతూ ఉంటాయండి ప్రతి గవర్నమెంట్ లో. కానీ మేము అక్కడ సెక్యూరిటీ అండ్ అవుట్ పోస్ట్ వాళ్ళు ఉంటారు. మాకు adequate amount of security staff and out post immediate గా రియాక్ట్ అయ్యేటట్టు కొన్ని చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. సెక్యూరిటీ స్టాఫ్ ఉన్నది, ఇంకొంచెం సెక్యూరిటీ స్టాఫ్ పెంచాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు ప్రైవేట్ లో మనకు ఒక్కొక్క రూమ్ కి అటాచ్డ్ వాష్రూమ్ వాళ్ళు పెడతారు. ఓపీ దగ్గర కానీ పేషెంట్స్ సపరేట్, doctors కి స్టాఫ్ కి సపరేట్ గా, లోపల ఇంటర్నల్ గా ఇప్పుడు doctors అనే కాదు, లోపల ఇంటర్నల్ గా వర్క్ చేసే సిస్టర్స్ కి కానీ పేషెంట్స్ కేర్స్ కానీ వేరే స్టాఫ్ ఉంటారు కదా, ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ అందరూ ఇంతమంది స్టాఫ్ ఉంటారు. సో ఇక్కడ ఈ హాస్పిటల్ ఈ డిపార్ట్మెంట్ మీరు కట్టినప్పుడు దానికి అఫిలియేటెడ్ వాష్రూమ్ కూడా ఉండాలి. That is basics necessity. అట్లాంటి కన్స్ట్రక్టివ్ ప్రొసీజర్ లో కొంచెం లోపం ఉందని నా ఉద్దేశం. ఎందుకంటే ప్రాపర్ ఈ డిపార్ట్మెంట్ దగ్గర కొన్ని డిపార్ట్మెంట్స్ దగ్గర వాష్రూమ్ కరెక్ట్ గా అవైలబుల్ లేవు. ఇది ఆడవాళ్ళకి ఇది మగ వాళ్ళకి అని డిఫరెన్షియేషన్ చేసి లేదు, లోపల వర్క్ చేసే వాళ్ళకి. సో దాని మీద దృష్టి పెట్టాలి గవర్నమెంట్ అని నేను కోరుకుంటున్నాను.